అవును కదా? బనానా అందరికి తెలుసా? స్పెల్లింగ్ తెలుసా మీకు? తెలుసా? Very good. ఈ బీని ఇక్కడ కట్ చేసేస్తున్నాం మనం. ఈ బీని ఇక్కడ రాస్తున్నాం. ఇప్పుడు ఇన్ని చదవండి. మరి ఇంకొక పదం ఏదైనా ఉందని ట్రై చేస్తారా మీరు ఇంగ్లీష్లో? ఇట్లా ఎప్పుడైనా ట్రై చేశారా? చేయలేదు కదా, చేయరు మీరు. ఎందుకంటే ఇది ఎంటైర్ న్యూ. ఇలాంటి సబ్జెక్టు వందలు వందల్లో ఉన్నాయి. ఇదంతా కూడా ఎవరికైతే ఇంగ్లీష్ భయమో లుక్ ఇటు ఏ విధంగా నేను మీకు క్లాస్ తీసుకుంటాను, ఓకేనా? ఇలాంటి పదం మీకు తెలుసు, అది రోజు అప్పుడు రోజుగా అప్పుడప్పుడు తింటూ ఉంటారు. పొటాటో. అవునా? మరి మీరు రోజు క్లాసులో వింటారు. గ్రామర్ ఏంటి? గ్రామర్ మరి దీని సంగతి ఏంటి? జీన్ ఏం చేయాలి? ఇటు పెట్టాం కదా, ఇటు పెట్టి ఇటు చదివారనుకో ఏమవుతుంది? ఇట్లాంటి ఎన్నో ఆసక్తికరం మీరు ఆడుకోవచ్చు చక్కగా ఇంగ్లీష్ తోటి. ఇంగ్లీష్ అంటే భయపడకూడదు, ఓకే? వెర్బ్స్ గురించి చెప్తారు కదా మీకు క్లాస్లో, తెలియదు వెర్బ్స్ గురించి. ఓకే, అయ్యా తర్వాత ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఈ బనానా ఇంకొక ప్రత్యేకత ఉంది చూసారా? బి ఒకసారి, ఎన్ 2 సార్లు, ఏ 3 సార్లు వచ్చినాయి. అంటే 1 2 3. 1 to 4 తోటి ఏమన్నా ఉందేమో ఒక వర్డ్ చూడదాం, చూడండి, ట్రై చేయండి. ఉంటాయి, అది మీ స్థాయి కొంచెం పెద్దది ఉంటాయి, మీ స్థాయిలో కూడా ఉన్నాయి. ఇదే ఇంగ్లీష్ తోటి ఆడుకుంటూ నేర్చుకోండి, ఆటలాడండి ఇంగ్లీష్ తోటి నేర్చుకోండి, భయం పోతుంది. బాగా చదవండి. ఎందుకంటే ఇంగ్లీష్ అనేది గ్లోబల్ లాంగ్వేజ్. ఎక్కడికి వెళ్ళినా మీరు ఇంగ్లీష్, మీరు ఫిజిక్స్ చదివినా, మ్యాథ్స్ చదివినా, సైంటిస్ట్ అయినా, ఇంజనీర్ అయినా, మీరు ఏదైనా కమ్యూనికేట్ చేయాలి ఇతర దేశస్తులకి అంటే మీకు ఇంగ్లీష్లో తప్పనిసరిగా గ్రిప్ ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి. సో అది మొత్తం మహాసముద్రం ఇంగ్లీష్ అంతా మీరు నెత్తిన పెట్టుకోవాల్సిన పని లేదు. మీకు ఎంత అవసరమో అంతవరకు చదువుకోవచ్చు. ఇదంతా ఏంటంటే మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఇది పనికొస్తుంది. మిమ్మల్ని right the same class till then enjoy and have a fun. Thank you. POLIC. నా పేరుకి ఎట్లా ప్రత్యేకత ఉందో నా పేరులో ఉన్న అక్షరాలు కూడా అంతే ప్రత్యేకత ఉంది. కాప్ అంటే ఏంటి? COP, cop.
మీ పేరులో స్పెషాలిటీ ఉన్నట్లే మీరు కూడా అంతే స్పెషల్గా ఉన్నారు.
ఓకే, పేరు అక్షరాల్లో కూడా ఒక స్పెషాలిటీ ఉంది, పేరులోనే కాదు. POLICE కదా, పోలీసు. COP cap అంటే ఏంటి? కాప్ పోలీసే కదా, you are right, పోలీసే.
ఇదిగోండి, మళ్ళీ ఇస్తాం. ఇదిగోండి, ఇది క్లియర్ చేయాలా?
POLIC కదా, కాపు కదా, COP cap. ఒక పదంలో అదే అర్థాన్ని ఇచ్చే లెటర్స్ కలిగి ఉండి మళ్ళీ రాయగలిగితే దాన్ని కంగారు వర్డ్ అంటారు ఇంగ్లీష్లో. కంగారు వర్డ్ అంటే కంగారు జంతువు తన పిల్లని కడుపులోనే దాచుకుంటుంది. అట్లాగే ఈ కంగారు వర్డ్స్ అంటే ఏంటంటే దాని యొక్క అర్థాన్ని తన కడుపులోనే దాచుకుంటుంది. పోలీస్ అంటే కాపు కదా, కాపు అనే అక్షరాలు కూడా ఇందులో ఉన్నాయి, కాపు జరుపు అక్షరాలు కూడా ఇట్లా కూడా చాలా ఉన్నాయి ఇంగ్లీష్లో. అది కూడా చెప్తారు రేపటి క్లాస్లో. ఓకేనా? నా పేరు గురించి అర్థమైంది కదా, పేరులో ఉన్న అక్షరాల గురించి కూడా స్పెషల్ ఉంది. బాయ్.
మా పేరు మీద కూడా ప్రసంగం చేయండి సార్. పోలీస్ అని అది తెలిసినా పెట్టుకున్నారా?
లేదు సార్, తర్వాత
తెలియదు కదా.
చాలా రికార్డ్స్ సాధించాడు. ఆయన నాలెడ్జ్ గురించి చెప్పాలంటే మనకు సరిపోదు. ఆయన తన నాలెడ్జ్ షేర్ చేసుకోవడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు, చాలా క్యూరియస్గా ఉన్నారు. సో మీరు కూడా అంతే క్యూరియాసిటీతో సార్ చెప్పే విషయాలు తెలుసుకొని విని నేర్చుకోవాలి. సో సార్కి ప్రత్యేకంగా ఒకరోజు మేము మీకు టైం ఇస్తాం సార్. ఒకరోజు తప్పకుండా మా స్కూల్కి వచ్చి మా పిల్లలందరికీ ఇంగ్లీష్ గురించి వాళ్ళకున్న భయాలను పోగొట్టడానికి కౌన్సిలింగ్ చేసి కొన్ని ఈజీ టిప్స్, ఇలాగే ఆడుకోవడానికి పనికొచ్చే కొన్ని విషయాలు మా పిల్లలకి చెప్తే వాళ్ళలో ఉన్న భయం పోతుంది, ప్లస్ చదువుకోవడానికి ఇంకా ఇంట్రెస్ట్గా చూపిస్తారు, నేర్చుకోవడానికి కూడా. సో చాలా thank you sir.
అట్లాగే మేడం, మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు చెప్తాను వీళ్ళకి కమింగ్ లెవెల్.
రేపటి పౌరులు, నేటి పిల్లలే రేపటి పౌరులనే ఒక నానుడు ఉంది. దాన్ని మీరు నిజంగా చేయాలి అంటే మీరు పెద్ద పెద్ద చదువులు చదివి ఉన్నత పదవులు అలంకరించి మన దేశ అభివృద్ధికి, మన దేశ ఉన్నతికి సహాయపడేటట్టుగా అలాంటి ప్రయాణం చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. భారతదేశాన్ని అగ్రదేశాల సరసన నిలబెట్టడానికి మీ వంతు కృషి చేస్తారని చెప్పి నేను ఎంతో ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి, మిగిలిన సిబ్బందికి అందరికీ కూడా నా ధన్యవాదములు. ఇక్కడ నేను చేసిన సబ్జెక్ట్ గురించి చెప్పేంత సమయం లేదు. అది ఒక వాక్యంలోనో ఒక ముక్కలోనో చెప్పేంత సమయం సరిపోదు. నా గురించి చాలా విషయాలు మా మిత్రులు చెప్పారు. దానికి ప్రత్యేకంగా మీ హెచ్ఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రత్యేకంగా ఎప్పుడైనా ఒక గంట సేపు ఒక క్లాస్ అరేంజ్ చేస్తే అప్పుడు నేనేం చేశాను, నేను ఇక్కడికి వచ్చి మీ దగ్గర మాట్లాడే అంత అర్హత ఎలా సంపాదించాను అనేది నేను చెప్పగలను. ఇదే క్లాసులో, ఆ చివరి క్లాసులో 50 సంవత్సరాల క్రితం ఇట్లాగే కూర్చున్నాను. 50 సంవత్సరాలు ఆ కూర్చుని లెసన్స్ వినే టైంలో నేను ఎప్పుడు అనుకోలేదు మళ్ళీ నేను చదివిన స్కూల్కి వచ్చి నేను మీ ముందు ఇట్లా ఒక ఏదో కాస్త కోస్తో చెప్పగలిగే స్థాయిలో ఉన్నాను అంటే అదంతా టీచర్లు, లెక్చరర్స్ యొక్క, ఆ తర్వాత లెక్చరర్స్ యొక్క పుణ్యం, కష్టపడి చదువుకున్నాను. సో మీరు కూడా ఒక స్థాయికి ఎదిగి మీరు కూడా ఇలాంటి పొజిషన్లో కూర్చుని మీ స్టూడెంట్స్కి చెప్పే స్థాయికి ఎదగాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. సరే, ఒక విషయం చెప్తాను నా సబ్జెక్ట్ గురించి. బనానా స్పెల్లింగ్ తెలుసు కదా ఎవరికైనా? ఎవరికి తెలుసు బనానా స్పెల్లింగ్? ఎవరికి తెలుసు చెప్పమ్మా?
BANANA banana.
Very good. B ముందక్షరం ఏంటమ్మా?
B.
బిని తీసేసి బ్యాక్ పెట్టు, బ్యాక్ పెట్టేసి
బీకి ముందు ఏముంది?
ANA.
Back పెట్టు.
దీన్ని కీర్తి పోలీసు గారు వీటిని మన పిల్లలకి మెసేజ్ ఇవ్వాల్సింది కోరుతున్నాను. సార్ గురించి చెప్పాలంటే చాలా ఉందండి. నాకైతే పూర్తిగా తెలియదు కూడా తెలియదు సార్ గురించి. ఎన్నో రికార్డ్స్ కూడా సాధించారు. మాస్టారు ఇంగ్లీష్లో ఎక్స్పర్ట్. వర్క్ చేయడం సింగరేణి కాలరీస్లో వర్క్ చేశారు. ఈ సార్ కూడా మన ఓల్డ్ స్టూడెంటే, మన పూర్వ విద్యార్థి. సార్ గురించి మొత్తం ఇంట్రడక్షన్ ఇస్తారు నారాయణమూర్తి గారు.
పేరే పోలీస్. మన పోలీస్ అంటే ఏం చేస్తాం? కొద్దిగా భయపడతాం కదా, ఎందుకని? మనకు రక్షకులు వాళ్ళు. అందుకని ఆ పేరు పెట్టుకున్న వారే ఈ పోలీస్ గారు. యాక్చువల్గా ఆయన పుట్టిన స్థలం కూడా పెట్టారే. తన చదువు చూద్దామా, ఏమేమి చదువుకున్నారు? ఎంకామ్ చేశారు, ఎంఏ ఇంగ్లీష్ చేశారు, ఎంఏ సోషియాలజీ, డిఎల్ఎన్, పీజీసీటీఈ, ఈ అన్నీ కూడా ఇన్ని డిగ్రీలు వారు చదువుకుని ఉన్నారు. మరి మీరు కూడా చదువుకోవాలి రేపు ఫ్యూచర్లో. మీరు కూడా లెక్కేసుకోండి ఏమేమి చదువుకోవాలనేది ముందే. ఆ చదువుకోవడానికి ఎలా వెళ్ళాలనేది మీ టీచర్ల గైడెన్స్ తీసుకుని ముందుకు వెళ్ళండి. తను చేసింది డిప్యూటీ సూపరింటెండెంట్ గ్రేడ్ ఏగా చేశారు. అలాగే ఇంగ్లీష్ ఫ్యాకల్టీలో డిగ్రీ కాలేజీలో ఇంగ్లీష్ ఫ్యాకల్టీగా పార్ట్ టైంగా వర్క్ చేశారు.
కొన్నిటికి బ్రాండ్ అంబాసిడర్గా కూడా కొన్నాళ్ళు వర్క్ చేశారు స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్కి. ఇది రామగుండంలో మున్సిపల్ కార్పొరేషన్లో ఆ రోజుల్లో వర్క్ చేశారు. అట్లాగే సార్ యొక్క ఇదేంటంటే గొప్పతనం, విద్యార్థుల్ని కౌన్సిలింగ్ చేస్తారు. కౌన్సిలింగ్ అంటే ఇప్పుడు మేము ఎలా అయితే మీతో మాట్లాడామో ఆ విధంగా మిమ్మల్ని ఉన్నత స్థితికి చేర్చడానికి వీలుగా మీకు మార్గాలు అవన్నీ ఆయన సూచిస్తారు. సార్కి ఒక హాబీ ఉంది. ప్రతి వాళ్ళకి ఒక హాబీ ఉంటుంది కదా. మీకున్నాయి హాబీస్ ఏముంటాయి? ఆటలో, పాటలో. ఇప్పుడు ఏమాయి చక్కగా పిల్లలు పాడారు, వాళ్ళ అలా పాడటము, సంగీతము, ఇలాంటివి ఉంటాయి కదా. హిందీ నేర్చుకోవడము, లేకపోతే మ్యాథ్స్ నేర్చుకోవడము, ఒక్కొక్కడు ఒక్కొక్క దానిలో మనకి నిష్ణాతులు అవుతాం, ప్రిఫరెన్స్ వస్తుంది. అలాగే సార్ ఏంటంటే వర్డ్ కలెక్టింగ్లో ఇప్పుడు మీరు చదువుకునే పుస్తకాలన్నీ వర్డ్స్తో నిండిపోయి ఉన్నాయి కదా, పదాలే కదా అన్నీ. ఒక పదాల సమూహం మనకు ఒక పేరా అవుతుంది, కొన్ని పేరాలు కలిస్తే ఒక లెసన్ అవుతుంది, అవునా కదా? కొన్ని లెసన్స్ కలిపితే మనకి ఒక బుక్ అవుతుంది. సేమ్ అదేవిధంగా ఆ యొక్క పదాలు రాయాలి అని అంటే కొత్త కొత్త పదాలు బోల్డ్ ఉంటాయి. ప్రతి ఏడాది కొన్ని కొత్త పదాలు పుడుతూ ఉంటాయి మనకి తెలియకుండానే. ఆ పుట్టే పదాలు సెర్చింగ్లో ఆ సార్ ఎప్పుడు నిమగ్నమై ఉంటారు. అట్లాగే Scrabble club member, crossword club మెంబర్గా కూడా ఈ సార్ ఉన్నారు. మరి సార్కి ఎన్ని రికార్డ్స్ వచ్చినాయో ఒకసారి ముందే విందాం. లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ విన్నారు మీరు ఎప్పుడన్నా పేరు? మీరు ఏదైనా ఒకటి సాధిస్తే, మనం గొప్పగా కనుక సాధించినట్టయితే మనకి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో మన పేరు నమోదు చేస్తారు. మీరు సపోజ్ ఒక నిమిషంలో 100 మీటర్లు పరిగెత్తారు, అలా కాకుండా అప్పటిదాకా 100 మీటర్లు పరిగెత్తారు, మీరు 120 మీటర్లు పరిగెత్తారు అనుకోండి, ఏమవుతుంది? మీ పేరు ఆ బుక్లో రికార్డ్ అవుతుంది. ఎవరైతే హైయెస్ట్ ఉంటారో వాళ్ళని ఆ బుక్లో ఎంటర్ చేస్తూ ఉంటారు. అట్లా సార్కి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో India book of records, Everest world records, Asia book of records, record holders republic, అట్లాగే రికార్డ్ హోల్డర్స్ అసోసియేషన్, ఇవన్నీ కూడా వేరే వేరే దేశాల్లో కూడా ఉన్నాయి. మన ఇండియాలో ఇవి రెండు, నేపాల్ ఒకటి ఉంది, వియత్నాం, ఇంగ్లాండ్, హాంకాంగ్, ఈ దేశాల్లో యొక్క వాళ్ళ యొక్క ఇవి కూడా సార్ రికార్డ్స్ సాధించారు. అట్లాగే తను మెయిన్గా ఎక్కువ కృషి చేసింది Asia's largest crossword puzzle, Asia's largest palindrome. Palindrome అంటే ఇప్పుడు చెప్తారు సారు, ఇప్పుడు కొత్త వర్డ్ ఇది, మీరు విన్నారో లేదో నాకు తెలియదు. పాలిండ్రోమ్ అని విన్నారా? విన్నాం, అవి ఇప్పుడు చెప్తారు ఏంటనేది. అట్లాగే book recreational English, a sharp play on save there, poems and rhymes, a magic square perhaps new to the world, created some puzzles, some of them are too new to the world, కొత్త కొత్త వస్తున్నాయని చెప్పాం కదా. అలాగే created two smallest pangrams with 28 letters. మనకి ఇంగ్లీష్లో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 26 అక్షరాలు ఉన్నాయి. మనకి మ్యాక్సిమం పెద్ద వర్డ్ ఎంత?
మీకు తెలిసిన పెద్దవాడు ఒక 5 లెటర్లో, 10 లెటర్లో, 15 లెటర్లో ఉంటాయి. కానీ అసలు లాంగెస్ట్ సార్ కనుక్కుంది 28 లెటర్లతో కనుక్కున్నారు. The first person to identify 6 words, they are supreme in a particular category, not open to the public now, ఇంకా ఇంతమంది పబ్లిక్లోకి రాలేదు అది. Identify 5 new categories of words formed with the letters in certain order, ఇది కూడా పబ్లిక్లోకి ఇంకా రాలేదు. అట్లాగే సార్ కూడా అనేక ఫెలిసిటేషన్స్, అక్కడక్కడ సన్మానాలు చాలా బాగా జరిగాయి. సార్ అది కూడా చెప్పనా గురించి మనకు తెలుసు.
వదిలే
దయచేసి మా పిల్లలకి కూడా.
హెచ్ఎం గారికి, teaching staff, non teaching staff మరియు వేదిక మీద చేసిన ముఖ్య అతిథులకు నా వందనములు. అలాగే విద్యార్థిని విద్యార్థులకు అంటే పిల్లలకు నా ఆశీస్సులు. ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం వేడుకగా ఈ వేడుకని మీతో షేర్ చేసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన దేశ స్వాతంత్ర్యం కోసం మన పూర్వీకులు ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేశారు. వాళ్ళ త్యాగాలను మర్చిపోకుండా ప్రతి సంవత్సరం గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఆగస్టు 15ని స్వాతంత్ర దినోత్సవ సంబరాల్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. నేటి పిల్లలే రేపటి పౌరులు అనే నానుడిని మనం గుర్తు చేసుకుని మీరంతా పెద్ద పెద్ద చదువులు చదివి.
ఇస్తారని మేము అసలు ఎప్పుడు అనుకోలేదు. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది, ఒక అదృష్టంగా కూడా మేము భావిస్తున్నాము. కౌన్సిలింగ్ ఇచ్చారనుకోండి సార్, మీరు మాకంటే కూడా మీరు కూడా మా పిల్లల యొక్క భవిష్యత్తుకి వాళ్ళ యొక్క ఎంకరేజ్మెంట్కి తోడ్పడతారని మేము అనుకుంటున్నాం సార్. మేము ఈ సార్ చెప్పారు అసలు ఇంగ్లీష్లో బనానాలో ఎన్ని ఉన్నాయి, పోలీస్ అనే దాంట్లో కూడా, తర్వాత పొటాటో దాంట్లో నాకు ఇప్పుడు అనిపించింది వన్ లెటర్ ఒకసారి, రెండుసార్లు రెండు లెటర్స్ వస్తాయి, అట్లాగా ఉన్నాయనంటే అంటే మీకు ఇంగ్లీష్ని ఎలాగా ఈజీ వేలో చదువుకోవాలని ఆ మేడం గారు చెప్పారు. ప్లాన్ చేసుకోవాలి, ఇంప్లిమెంట్ చేయాలి అని అంటే ప్లాన్ చేసుకోవాలి. ఏదైనా ఇక్కడ మనం చదువుకునే ముందు ఇప్పుడు మనం స్కూల్లో చూడండి, మార్నింగ్ లేచేసి ప్లాన్ ప్రకారం మనం రెడీ అవుతూ ఉంటాము. చదువుకునేటప్పుడు కూడా ఈ క్లాస్ ఈ క్లాస్ అని చదువుతూ ఉంటాము. అట్లాగా ప్రతి విషయంలో చదువులో కాన్సన్ట్రేషన్ ఉండాలనేసి ఆ మేడం గారు చాలా చక్కగా చెప్పారు. ఆ సార్ అయితే అసలు ఫైనాన్షియల్ కానీ ఆ సారు ఈ సారు వచ్చి మీకు ఇంత ఎంకరేజ్మెంట్గా ఇంత మాట్లాడినందుకు, ఇది మీకు ఈ అవకాశం కలిగినందుకు మీరు అదృష్టవంతులు. ఈ యొక్క అవకాశం కలిగించినటువంటి మేడంస్కి, సార్స్ అందరికీ కూడా నమస్కారాలు. అదే నేను ఒకటే చెప్తున్నాను, పిల్లలకి డిసిప్లిన్తో పాటే చదువు వస్తుంది అని మొదటి నుంచి నేను చెప్పేది అదే. ఈసారి ఎన్నిసార్లు మీరు మాట్లాడకండి. అలాగే మీరు కూడా రేపు ప్రొద్దుట మీరు కూడా అలా బాగా చదువుకొని ఈ డయాస్ మీదకి వచ్చి మీరు స్పీచ్ ఇచ్చే యొక్క లెవెల్కి పెరగాలని మన సార్స్ మేమందరం కోరుకుంటున్నాము. సో డిసిప్లిన్ ఉంటే ఆటోమేటిక్గా చదువు అదే వస్తుందమ్మా. కాన్సన్ట్రేషను, ప్లాను, ఇక ప్రతి విషయంలో మనం ప్లాన్ చేసుకుంటేనే ఒక ఎయిమ్ అనేది ఫస్ట్ మనం ఫిక్స్ చేసుకోవాలి. ఆ గోల్ని మనం టార్గెట్ చేసుకుంటే అదే గోల్ అంటే ప్లాన్. అది చేసుకుంటే కనుక మనం దాని ప్రకారంగానే నడుచుకోవడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటాము. ఒక్కోసారి మనకి హర్డిల్స్ వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వాటిని అన్నిటినీ అధిగమించిన రోజే మనకి ఈ యొక్క మంచి ఫలితం వస్తుంది. ఇప్పుడు చూడండి, మ్యాంగో ట్రీ ఉందనుకోండి, పాపం అది ఎండలో ఎండుతుంది, వర్షంలో తడుస్తుంది, తర్వాత స్వీట్ మ్యాంగోస్ ఇస్తుంది. అట్లే మనం కూడా అంతే, లైఫ్లో అనేటువంటి కష్టాలని మనం ఎదుర్కొంటూ ఉంటాం. వాటిని ఎదుర్కొన్నప్పుడే కదా మనకి ఈ యొక్క హ్యాపీనెస్ అనేది. ఎప్పుడు మనం హ్యాపీగా ఉన్నాం అనుకోండి, ఇంకా లైఫ్ ఏమవుతుంది, ఇంకా సార్ అనేది తెలియకుండా పోతుంది అనమాట. మ్యాంగో ట్రీ ఎప్పుడు నీడ నుండి ట్రీ ఇదేంటి ప్లాంట్స్ ఇస్తుందా, దానికి సన్లైట్ కావాలి, అవన్నీ కావాలి కదా. అట్లాగే ప్రతి ఒక్క జీవితంలో కూడా ఈ యొక్క కష్టం అనేది ఉంటుంది. విద్యార్థి దశలో ఎంత కష్టపడితే ఆ యొక్క ఫ్యూచర్లో అంత మీకు హ్యాపీగా ఉన్నత శిఖరాలను అందుకోవచ్చు, మంచి స్టేజ్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు టైం వేస్ట్ చేసామనుకోండి, అప్పుడు ఏమొస్తుంది? నథింగ్ will loss అనమాట. ఇప్పుడు టైం వేస్ట్ చేసామంటే nothing will be there in our future life అనమాట. కనుక ఈ టైంలో మీరు ఈ యొక్క మంచి టైంని యూటిలైజ్ చేసుకొని బాగా చదువుకోవాలి, మంచి డిసిప్లిన్తో ఉండాలి. సార్స్ యొక్క స్ఫూర్తిని మీరు గ్రహించాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం.
Thank you madam. తర్వాత మన స్కూల్ ఫిజిక్స్ మాస్టరు శ్రీను గారు మా పిల్లల్ని ఉద్దేశించి రెండు మాటలు.
చేసిన అతిథులకు, మరి తోటి ఉపాధ్యాయులకు
బాజీ బాబా ఉన్నాడా?
రాజీ బాబా.
నమస్కారాలు. మరి పిల్లలందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు చాలామంది మనకు స్పీచ్ చెప్పారు. మరి మనం 79 స్వాతంత్రం వచ్చి మనకి 79 సంవత్సరాలు అయింది. మన భారతదేశం చాలా రంగాల్లో అభివృద్ధి చెందింది. ఇది వ్యవసాయ రంగంలో కానీ, మరియు శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ చాలా అభివృద్ధి చెందింది. ఇంకా మనం కొన్ని దేశాలతో పోల్చుకుంటే మనం వెనకబడే ఉన్నాం. మన భారతదేశంలో చాలా మానవ వనరులు ఉన్నాయి. మానవ వనరులు అంటే ఎవరు? మీరే. మరి మనం ప్రపంచంలో జనాభాలో వచ్చేవాడికి రెండవ దేశంగా ఉన్నాం. కొంతకాలానికి మనం జనాభాలో వచ్చేవాడికి మనం మొదటి దేశంగా మనం అభివృద్ధి వచ్చేసాం. మనకి మంచి మానవ వనరులు ఉన్నాయి, వనరులు మొత్తం ఉన్నాయి, కానీ వినియోగించుకోలేకపోతున్నాం. మరి మేము చదువుకున్న టైంలో మీకు మరి గవర్నమెంట్ మా మీద ఎంత ఖర్చు పెట్టాల, ఇప్పుడు బాగా ఎక్కువగా ఖర్చు పెడుతుంది మీ మీద. ఎందుకు? మిమ్మల్ని మంచి వనరులుగా తయారు చేయాలని. మంచి వనరులుగా తయారు చేస్తే మీరు ఈ దేశానికి బాగా ఉపయోగపడతారని చెప్పేసి ఎక్కువ అంటే ఎక్కువగా వచ్చేవాడికి విద్య మీద అంటే మీ మీద ఎక్కువగా మీకు వచ్చేస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు మనకి ఎంత అంతకుముందు మేము బ్లాక్ బోర్డు, ఒక్కోసారి బ్లాక్ బోర్డు సరిగ్గా ఉండేది కాదు, మాకు మధ్యలో అక్షరాలు కూడా కనపడేవి కాదు. ఆ రంగు ఎప్పుడు వేసేవాడు అనమాట. మీకు ఇంత టెక్నాలజీతో ఎడ్యుకేషన్ చేయించడం కానీ, తర్వాత డ్రెస్సులు ఇవ్వడం కానీ మీ మీద చాలా పెట్టుబడి పెడుతుందన్నమాట. మరి మనందరం కూడా చదువుకొని మంచిగా మరి ఈ దేశానికి ఎంతో మనం మంచి వనరులుగా తయారయ్యి దేశానికి హానెస్ట్గా ఏ రంగంలో మీరు స్థిరపడతారో ఆ రంగంలో మీరు హానెస్ట్గా పనిచేసి దేశానికి మంచి పౌరులుగా తయారవ్వాలన్నమాట. అప్పుడు మన భారతదేశము మరి మంచి అగ్రగామి దేశంగా ఎదుగుతుందన్నమాట. సరే, ఈ అవకాశం ఇచ్చినందుకు మేడం గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Student, 7th class student Baji Baba ఒక చిన్న స్పీచ్ చెప్పాలనుకుంటున్నారు. ఒక్క 2 నిమిషాలు.